Hello friends, welcome to our channel Maata Muchata. Telugu బుల్లితెరపై మంచి అవకాశాలు సాధించి సత్తా చాటిన నటీనటుల్లో మిర్చి మాధవి ఒకరు. ఆమె నటించిన సీరియల్స్లో గుప్పెడంత మనసుకి ఎప్పుడు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎందుకంటే ఈ సీరియల్లో దేవయాని పాత్రలో ఆమె నటించారనే దానికంటే జీవించేశారని చెప్పాలి. అయితే తాజాగా ఆమె సోషల్ మీడియాలో ఓ ఎమోషనల్ వీడియోని షేర్ చేశారు. ఆ వీడియోలో కన్నీటి పర్యంతమయ్యారు. ఇంతకీ ఆ లైవ్ వీడియోలో నటి దేవయాని అలియాస్ మిర్చి మాధవి ఏం చెప్పారో ఇప్పుడు తెలుసుకుందాం. నేను ఒక విషయం చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. మే ఇరవై ఐదున మా అమ్మ చనిపోయారు. అసలు ఊహించలేదు ఇలా జరుగుతుందని. చూస్తుండగానే రెండు నిమిషాల్లో అమ్మ ప్రాణం పోయింది. కానీ ఒక్క హ్యాపీ థింగ్ ఏంటంటే కొంచెం కూడా ఇబ్బంది పడకుండా ఆమె చనిపోయారు. ఎవరితోనూ ఏ పని చేయించుకోకుండా, ఎవరి మీద ఆధారపడకుండా, మంచాన పడకుండా చనిపోయింది. కానీ నాకు ఎంత బాధగా ఉందంటే శరీరాన్ని సగం కోసేస్తే ఎంత బాధగా ఉంటుందో అలా ఉంది. ఇప్పటికీ ఈ బాధ నుంచి నేను, మా అక్కయ్య, అన్నయ్య కోలుకోలేకపోతున్నాము. కానీ తనకి మేం బాధపడటం ఇష్టం లేదు కాబట్టి మేం బాధపడట్లేదు. తల్లిని జాగ్రత్తగా చూసుకోండి, ఉన్నప్పుడే మంచిగా చూసుకోండి, మేము చాలా బాగా చూసుకున్నాం అంటూ మాధవి ఆ వీడియోలో ఎమోషనల్గా మాట్లాడుతూ చెప్పారు. ఇక ఈ వీడియో చూసిన తోటి సెలబ్రిటీలు, నెటిజన్లు, ఆమె ఫ్యాన్స్ కూడా ఎమోషనల్ అవుతున్నారు. ఇలాంటి సమయంలో స్ట్రాంగ్గా ఉండాలని, అమ్మ ఎక్కడున్నా ఆమె ఆత్మ శాంతించాలని కోరుతూ కమెంట్స్ పెడుతున్నారు. ఇక బుల్లితెరపై కెరీర్ పీక్లో ఉన్నప్పుడే నటి మాధవి యూకే వెళ్ళిపోయారు. గుప్పెడంత మనసు సీరియల్కి ఈ కారణంగానే ఆమె గుడ్ బై చెప్పారు. నిజానికి హీరో రిషికి కన్న తల్లి జగతిపై అసహ్యం కలిగేటట్టు చేసి తెర వెనుక కథంతా నడిపించే దేవయాని పాత్రలో మాధవి నటించిన తీరు అద్భుతం. ఇక ఆమె కట్టు బొట్టు కూడా ఆడియన్స్ను విపరీతంగా ఫిదా చేశాయి. అందుకే పలు ఇంటర్వ్యూలలో కూడా గుప్పెడంత మనసు సీరియల్లో నా క్యారెక్టర్ వదులుకొని వెళ్ళడం అనేది నా జీవితంలో నేను చేసిన పెద్ద తప్పు అంటూ మాధవి బాధపడ్డారు. అయితే ఇటీవల ఇండియాకి తిరిగి వచ్చిన మాధవి మరోసారి బుల్లితెర ఆడియన్స్కి దగ్గరయ్యారు. స్టార్ మాలో ప్రసారమవుతున్న కొత్త సీరియల్ సత్యభామలో ఆమె ఓ కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ క్యారెక్టర్ కట్టుబుట్టు సేమ్ దేవయాని పాత్రలాగే ఉంది. దీంతో గుప్పెడంత మనసులో ఆమె లేని లోటును సత్యభామ సీరియల్తో సరిపెట్టుకుంటున్నారు ఆమె అభిమానులు. తల్లిని కోల్పోయిన గుప్పెడంత మనసు సీరియల్ నటి మాధవికి ఆ భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుందాం. మీరు కూడా కోరుకుంటే కమెంట్లు ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్.
maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.